హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవైతే క్యాట్లాగ్ శారీస్ అండి. జెరీ బార్డర్తో వస్తాయి శారీస్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మార్ష్మల్లో క్లాత్ అంటారండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. జెరీ బార్డర్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా జెరీ బార్డర్ వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. వీటిలో వచ్చేసి టోటల్ 8 కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్లస్ వైలెట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ అండి. శారీస్ అయితే అన్ని డార్క్ మ్యాచింగ్లో వస్తాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తాయి. బార్డర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే అందరూ కూడా ఈ టైప్ శారీస్ చాలా మంది తీసుకుంటున్నారండి. తక్కువ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది మొత్తం కూడా. రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చి బ్లూ కలర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మార్ష్మల్లో క్లాత్ అంటే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ క్లాత్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది. జార్జెట్ శారీ కన్నా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఈ టైప్ శారీస్ చాలా మంది తీసుకుంటున్నారు. ఇది వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా ఇదే ఫ్లవర్ మ్యాచింగ్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ డార్క్ కలర్ అండి ఇది. వీటిలో ఇంకా 2 శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చి 2 శారీస్ కూడా చూపిస్తాను. లాస్ట్లో వచ్చేసి ఎల్లో కలర్ ఒకటి ఉందండి. వీటిలో మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉందండి. Thanks for watching friends.